జ్ఞానుల వలె నడుచుకొనుట మంచిది, అలా నడుచుకోండి, అలా ఆరాధన చేయండి అన్నాడు. ఇప్పుడు గమనించండి, నేను చాలా చోట్లకి వెళ్తున్నాను, రకరకాల విధానాల్లో ఈ సెమీ క్రిస్మస్లు జరుగుతున్నాయి, అవునా కాదా? హల్లెలూయా. కొంతమంది గారడీ వాళ్ళని కూడా తెస్తున్నారు సెమీ క్రిస్మస్కి. గారడీ వాళ్ళని తేటలేదండి, మీరు చూడలేదా? గారడీ వాళ్ళు వచ్చి నోట్లో నుంచి అగ్ని తెప్పిస్తున్నారండి అని అంటుంటే నాకు బుర్ర పోతుంది. గారడీ వాడు ఎందుకు ఈ పరిశుద్ధ స్టేజీ మీదకి? నాకు అర్థం కాదు. డ్యాన్స్ ప్రోగ్రాం లాగా ఉంటున్నాయండి, ఇక్కడ లేవు కాబట్టి చెబుతున్నాను, లేదంటే ఏం చెబుతాం? హల్లెలూయా, స్తోత్రం చెప్పగలరా? అది రికార్డ్ డ్యాన్సులా లేదంటే ఆధ్యాత్మికమైనటువంటి కోటాలో అర్థం కావడం లేదు. అదేమంటే ఏమంటున్నారంటే సందడి సందడి అంటున్నారు. వాస్తవంగా ఏం సందడిది? ఏమన్నా పెళ్లి సందడా? పెళ్లి సందడి అయ్యం కదా. ఈ సందడి చేసుకోవడానికి ప్రభు రాలేదు.